నిన్న మొన్నటి వరకు టాప్ హీరోయిన్ Samantha కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే రెస్ట్ తీసుకోవడానికి బ్రేక్ ఇచ్చింది. ఇప్పుడు శామ్ నుండి ఫ్యాన్స్కి ఓ గుడ్ న్యూస్ అందింది. ఇంతకీ ఆ శుభవార్త ఏంటి?
Samantha టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన హీరోయిన్. అయితే గత కొంతకాలంగా మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడుతోంది శామ్. దాంతో సుమారు ఏడాది కాలంగా సినిమాలకు దూరంగా ఉంది Samantha. అయితే ముందుగా ఒప్పుకున్న సినిమాలను అనారోగ్యంతోనే పూర్తి చేసి పనిపై తన నిబద్ధతను చాటుకుంది. చివరిగా శాకుంతలం, ఖుషీ సినిమాల్లో నటించింది. ఆ తర్వాత ఎలాంటి సినిమాలకు సైన్ చేయలేదు ఈ బ్యూటీ. దీంతో అభిమానులు నిరాశకు లోనయ్యారు. అయితే తాజాగా ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పేసింది Samantha. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీని పోస్ట్ చేసింది. అనారోగ్యంతో గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటూ వస్తోంది Samantha. హెల్త్ బాలేనప్పటికీ కూడా ముందుగా ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేసి అందరి చేత శభాష్ అనిపించుకుంది. శాకుంతలం, ఖుషీ మూవీలతో పాటుగా సిటాడెల్ అనే వెబ్ సిరీస్ను కూడా పూర్తి చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులు పూర్తిగా తన ఆరోగ్యంపైనే దృష్టి పెట్టింది. ప్రస్తుతం Samantha ఆరోగ్యం కుదుట పడ్డట్లుగా తెలుస్తోంది. దీంతో త్వరలోనే షూటింగ్స్లో పాల్గొనబోతున్నట్లు స్వయంగా చెప్పుకొచ్చింది Samantha. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓ వీడియో పోస్ట్ చేసింది. కొన్ని రోజులుగా చాలా మంది నన్ను అడుగుతున్నారు ఎప్పుడు షూటింగ్లో పాల్గొంటారు అని. అయితే ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి. త్వరలోనే నేను షూట్ స్టార్ట్ చేయబోతున్నాను. ఇన్ని రోజులు జాబ్లెస్గా ఉన్నా. ఇక నా ఫ్రెండ్స్తో కలిసి ఆరోగ్య పాడ్కాస్ట్ పై ఓ ప్రోగ్రామ్ చేశా. త్వరలోనే దానికి సంబంధించిన వీడియోను రిలీజ్ చేస్తామంటూ చెప్పుకొచ్చింది శామ్. దీంతో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఫైనలీ మా అభిమాన తార త్వరలోనే వెండి తెరపై సందడి చేయబోతోందంటూ సోషల్ మీడియా వేదికగా తమ సంతోషాన్ని పంచుకుంటూ ఉన్నారు.